పదవీ కాలం చిన్నదైన మున్సిపాలిటీపై తమ పార్టీల ఆధిపత్యం కోసం మాజీ మంత్రులు యనమల దాడిశెట్టి వర్గాలు సిగ్గుపాట్లు పడుతూ కౌన్సిల్ క్యాంపు రాజకీయాలు నడుపుతూ రాజకీయ ఘర్షణకు వేదిక అవుతున్నారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పదవికి ఎన్నిక జరుగుతున్న తరుణంలో వైసీపీ, తెలుగుదేశం పార్టీలు బల బలాలను నిరూపించుకోవడానికి రోడ్డెక్కి రచ్చ చేస్తున్నారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికల్లో ప్రజా అలజడికి, రాజకీయ ఘర్షణకు తావిస్తూ పొలిటికల్ రివెంజ్ ను ఓ రేంజ్ లో చూపించుకుంటున్నారు. రెండు దాబాలు వాయిదా పడుతూ వచ్చిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికను కోరం సభ్యులు లేకపోవడంతో మూడోసారి కూడా ఎన్నికల అధికారులు వాయిదా వేయక తప్పలేదు. ఉదయం నుండి పట్టణంలో ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తుతో పర్యవేక్షణ చేస్తున్నప్పటికీ మున్సిపల్ చైర్మన్ ఏలూరి సుధాబాలు ఇంటి సమీపంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజాకు టీడీపీ శ్రేణులకు మధ్య జరిగిన గలాటా ఉద్రిక్తతకు దారితీసింది. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న కౌన్సిల్ సభ్యులు ఓటింగ్ హాజరు కాగా తమకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల నుండి రక్షణ కరువైందని పోలీసులు పక్షపాత వైఖరి అవలంబిస్తున్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈ రోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోసం గౌరవ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్ గా నియమించడం జరిగింది. అయితే ఈ రోజు ఈ స్పెషల్ మీటింగ్ కి ఎస్ఈసి నుంచి అబ్జర్వర్ గా జాయింట్ కలెక్టర్ గారిని కూడా నియమించడం జరిగింది. ఈ రోజు స్పెషల్ మీటింగ్ 11 గంటలకి మనం స్టార్ట్ చేశాము. మనకి యాక్చువల్ గా 29, 30, 15 కోరం సభ్యులు అయితే మనం 10 మంది మాత్రమే హాజరవడం జరిగింది. 12 గంటలు విత్ ఇన్ 1 అవర్ కాబట్టి 12 గంటల వరకు వెయిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము క్లారిఫికేషన్ కూడా ఎస్ఈసి నుంచి తీసుకోవడం జరిగింది. అయితే కోరం లేనందువల్ల ఈ సభను రేపటికి వాయిదా వేయడం జరిగింది. Thank you. రేపు 11 గంటలకి యథావిధిగా. భద్రతల సమస్య మా దృష్టికి ఏమి రాలేదండి. ఇక్కడ we are here to conduct an election. మనకి కోరం సభ్యులు అటెండ్ అయితే మనం ఎలక్షన్ కండక్ట్ చేయడానికి ప్రభుత్వం నన్ను నియమించింది.
అంటే బయట అటువంటి పరిస్థితి ఉంటే కనుక స్వేచ్ఛగా వచ్చి వాళ్ళ ఎన్నికలు జరిగే ఎన్నికల్లో పాల్గొనే అవకాశం ఉంటది కదా. మరి అది లేదనే వాళ్ళ సభ్యులు ఆరోపిస్తున్నారు. దాన్ని మీరు
అంటే చైర్మన్ గారు మాట్లాడారు, మీరు దీంతో చెప్పారన్నమాట. కలెక్టర్ గారికి, ఐపీఎస్ గారికి మేము చెప్తున్నాం, మేము బయటకు రావడానికి మాకు అలాంటి పరిస్థితులు లేవు. టీడీపీ వాళ్ళు మా మీద దౌర్జన్యం చేయడానికి
అది నా పరిధిలో లేని అంశము. నేను ఎలక్షన్ కండక్ట్ చేయడానికి మాత్రం వచ్చాను. కోరం సభ్యులు లేనందువల్ల ఈ ఎలక్షన్ వాయిదా పడింది.